మంగళగిరి నవ్వూరులో తెలుగుదేశం పార్టీ నిర్వహించు జయహో బీసీ మహాసభను nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయగిరి నియోజకవర్గం నుండి భారీగా కదిలిన బీసీ సోదరులు, బీసీ నాయకులు, కార్యకర్తలు పెద్ద మొత్తంలో తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎంతో మంచి ఆలోచనతో ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా కాకర్ల సురేష్ని నియమించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఉదయగిరి నియోజకవర్గం ప్రజల హృదయాల్లో దేవుడై నిలిచిన గొప్ప వ్యక్తి కాకర్ల సురేష్ అని రాబో ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుస్తారని అభిప్రాయపడ్డారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు ఈరోజు ముఖ్యంగా మంగళగిరిలో జరగబోయే బీసీ సదస్సుకు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఒక 50 కార్లతో బయలుదేరడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిం మైనార్టీలకి పెద్దపీట వేసిందని అందరికీ కూడా తెలుసు. అందుకని ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
ఉదయగిరి తాలూకాకి ఒక మంచి అభ్యర్థికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఇవ్వడం జరిగింది. ఈయన అనేక సంఘ సేవ కార్యక్రమాలు చేశాడు. ఈ జనాల హృదయాల్లో ఒక దేవుడై నిలిచినాడు ఈ కాకర్ల సురేష్ అనే వ్యక్తి. ప్రజలు ఏ ఊరికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. కాకర్ల సురేష్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక దేవుడనే కాడికి ఫీలింగ్ వచ్చినది ప్రజలందరూ. ప్రతి ఒక్కరూ ఎస్సీ, బీసీ ఏ వర్గం లేకుండా ప్రతి ఒక్కరిలో విపరీతమైన ఆదరణ చూస్తున్నాం గ్రామాలు లేకపోతే. ఈ నినాదంతో ముందుకు పోతే ఇంచుమించుగా ఎప్పుడు రాని మెజార్టీ తప్ప ఉదయగిరి తాలూకాలో వస్తుందని మేము భావిస్తున్నాము.